రెండు వేల ఇరవై ఐదు జూలై నెల మకర రాశి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ నెలలో మకర రాశి వారు ప్రయాణాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అలానే కొన్ని సందర్భాల్లో మీ కజిన్స్ ద్వారా, అంటే తమ్ముళ్ళు కావచ్చు, చెల్లెళ్ళు కావచ్చు, అక్కలు కావచ్చు, ఇలా కొన్నిపాటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే వాళ్ళతో ఏమన్నా చిన్న చిన్న మాట పట్టింపులు ఇలాంటివి వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత ఈ నెలలో ఆర్థికపరమైన విషయాల్లో కాస్త అనుకూలత అనేది ఉంది. అవసరానికి తగ్గట్టుగా ఏదో ఒక విధంగా ధనం అనేది చేకూరుతుంది. అలానే ఉద్యోగంలో మార్పులు ఉండేందుకు అవకాశం ఉంది. అంటే జాబ్లో ట్రాన్స్ఫర్లు ఉండొచ్చు, లేదంటే ఈ జాబ్ మానేసి వేరే జాబ్లో జాయిన్ అవ్వడం కావచ్చు, ఇలా జాబ్లో చేంజ్ ఉండేందుకు అవకాశం అయితే ఉంది. తర్వాత విద్యార్థులకి చాలా వరకు అనుకూలంగానే ఉంది. కాస్త కోరుకున్న క్యాంపసెస్లో కోర్సుల్లో ప్రవేశాలు లభించే ఆస్కారం అయితే ఈ నెలలో ఉందని చెప్పుకోవాలి. తర్వాత సంతానపరమైన విషయాల్లో చాలా అనుకూలత అనేది ఉంది. అలానే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. వివాహపరమైన విషయాల్లో కాస్త అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంది. తర్వాత ఆరోగ్యపరమైన విషయాల్లో చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. ముఖ్యంగా జూలై ఏడు ఎనిమిది తేదీల తర్వాత నుండి చూసుకుంటే గతంలో ఏమైనా వచ్చిన అనారోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశాలు ఉన్నాయి. వాటికి ఏదో ఒక ప్రాపర్ ట్రీట్మెంట్ దొరకడము ఇలా జరిగే అవకాశాలు అనేవి ఈ నెలలో ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. ఈ నెలలో మీరు అనుకున్న పనుల్ని సాధించుకోగలుగుతారు. అలానే కాస్త సమాజంలో గొప్ప వాళ్ళు, పెద్దవాళ్ళతోటి పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అలానే రాజకీయ నాయకులతోటి ఏమైనా పరిచయాలు ఏర్పడము లేదా వాళ్ళ ద్వారా ఏమైనా సహాయ సహకారాలు పొందే అవకాశాలు అనేవి ఈ నెలలో ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే కోర్టు సమస్యలు ఇలాంటి వాటిలో విజయం సాధించే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి. తర్వాత ఈ నెలలో ఏదో ఒక తెలియని టెన్షన్ అనేది వెంటాడుతూ ఉంటుంది. అంటే అన్నీ బాగానే ఉన్నప్పటికీ ఏంటి ఏదో లోపిస్తుందన్న ఫీలింగ్ కావచ్చు, ఏదో ఏమన్నా జరుగుతుంది ఏమన్నా టెన్షన్ కావచ్చు, ఇలాంటివి అయితే మాత్రం మీలో అప్పుడప్పుడు కనిపించే అవకాశాలు అనేవి ఉన్నాయి. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా అనుకూలంగా ఉంది. శుక్రుడి యొక్క సంచారం అద్భుతంగా ఉంది కాబట్టి ఈ నెలంతా కూడా మకర రాశిలో ఉన్న మహిళలకి చాలా వరకు యోగదాయకమైన అనుకూలమైన ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ఈ రాశిలో ఉన్న వృద్ధులు కావచ్చు, కాస్త ఓల్డ్ ఏజ్డ్ పర్సన్స్ కావచ్చు, లేదంటే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు కావచ్చు, కాస్త కేర్ఫుల్గా ఉండండి. ప్రయాణాల్లో సంబంధించి కావచ్చు, డైట్కి సంబంధించిన విషయాల్లో కేర్ఫుల్గా ఉండండి, సరిపోతుంది. అలానే ఈ నెలలో ఏదైనా పుణ్యక్షేత్రాల సందర్శన ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకొని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం.